తమ ఇండ్లకు వచ్చే దారిని సగం వరకు కబ్జా చేయడంతో పాటు వర్షాకాలంలో నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్ నిర్మిస్తున్నారని గ్రేటర్ వరంగల్ పరిధి గోపాలపురం చెందిన బాధితులు ఆరోపించారు. ఇప్పటికే పలుమార్లు వరంగల్ మున్సిపాలిటీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, అధికార పార్టీకి చెందిన తమ బంధువునేనని చెబుతూ పర్మిషన్ లేకుండానే సెల్లార్ నిర్మిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఇళ్లకు వెళ్లే దారిని కబ్జా చేసి అధికార పార్టీ నాయకుల పేరు చెబుతూ దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఆవేదన వెలిబుచ్చారు. ఈ విషయాన్ని కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లామని, అయినా వారు అక్రమ అక్రమార్కులకే అండగా నిలుస్తున్నారని వాపోయారు. ఈ మేరకు గ్రేటర్ వరంగల్ కమిషనర్ అశ్విని తానాజీ వాకడేకు మరోసారి ఫిర్యాదు చేశారు. అక్రమంగా దారిని కబ్జా చేసిన వారిపై తగు చర్యలు తీసుకోవడంతో పాటు తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
మాకు పన్నెండు ఫీట్ల రోడ్డు, మా రోడ్డు మాకు కావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫిజికల్గా అక్కడ ఉన్న రోడ్డుకు
ఫిజికల్గా ఉన్నదే అడుగుతున్నాం మేము, మాకున్నదే.
ఫిజికల్గా ఉన్నది
ఇప్పుడు ఆడ సెట్ బ్యాక్ లేకుండా కడుతున్నారు.
ఇప్పుడు మేడంకి ఇచ్చారు.
ఇచ్చినాం, మేడంకి ఇచ్చినాం.
ఇచ్చాం, మేడం రెస్పాండ్ అయ్యారు.
ఆయన ఏ స్పందన
స్పందన అధికారులను పంపించి చూ చూడమని చెప్పారు.
అంటే రేమ రా నాది నూట పది గజాలు, తలా నూట యాభై నూట యాభై గజాలు ఎనిమిది మందికి ఉన్నాయి.
కమిషనర్ మేడం స్పందించారండి. ఆ కింద అధికారులే కొంచెం వచ్చి చూడట్లేదు. మాకు ఎలా అయినా నాకు కొంచెం న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. ఇది మాది నాలుగో అప్లికేషన్.
ఎక్కడ ఏరియా?
అది గోపాల్పూర్, మాది కాంతయ్య నగర్ దగ్గర యాభై ఆరో డివిజన్లో మాది రోడ్డు సమస్య ఇది.